కోర్టులో అపరిష్కృత కేసుల సంఖ్య అధికమవుతున్న వేళ త్వరితగతిన పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం ఏకైక ప్రత్యామ్నాయ మార్గంగా మారిందని కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి.కబర్థి తెలిపారు. దేశం కోసం మధ్యవర్తిత్వం అన్న సుప్రీంకోర్టు పిలుపు మేరకు ఉమ్మడి కర్నూలు జిల్లాలో 90 రోజుల ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ETV ఈనాడుకు ఆయన వెల్లడించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గతంలో కేవలం 14 మంది మధ్యవర్తులు ఉండగా ప్రస్తుతం మరో 60 మంది ఎంపికయ్యారని తెలిపారు. ఇటీవల న్యూఢిల్లీ, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి వచ్చిన న్యాయ నిపుణులు అనుజ సక్సేనా, నీనా వీరికి 40 గంటల పాటు ప్రత్యేక శిక్షణ ఇచ్చారన్నారు. కక్షిదారులతో ఏ విధంగా చర్చలు జరిపి కేసులు పరిష్కరించాలో మధ్యవర్తులకు అవగాహన కల్పించినట్లు న్యాయమూర్తి తెలిపారు.
30 డేస్లో ఎన్ని మ్యాటర్స్ కనుక వీలైనన్ని మ్యాటర్స్ మీడియేషన్కి రిఫర్ కావాలి. ఆ తర్వాత ఈ కేసులు పరిష్కరింపబడతాయి. మీడియేటర్ ద్వారా రాజీ ద్వారా చేసుకొని మాట్లాడుకొని పరిష్కరించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ఉద్దేశంతోనే Mediation ఫర్ the nation అనే ఒక చక్కటి పదజాలంతో చక్కటి ప్రయోగాన్ని సుప్రీంకోర్టు వారు అందరికీ త్వరగా కేసులు రాజీ పడాలి, త్వరగా కేసులు పరిష్కరించాలనే ఒక సదుద్దేశంతో ఆ తీర్పు చెప్పినారు. దాని ప్రకారం 90 డేస్ ప్రోగ్రాం పెట్టారు. దాని ప్రకారం మేము చేస్తున్నాం. ఇది చక్కటి 40 అవర్స్ మీడియేషన్. ఆల్రెడీ న్యాయవాదులకు ట్రైనింగ్ ఇచ్చారు, న్యాయాధికారులకు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైన్డ్ మీడియేటర్స్ కూడా ఎక్కడో నుంచో వచ్చి ప్రభుత్వం వారు సుప్రీంకోర్టు వారి యొక్క మార్గదర్శకం మేరకు అంత ఖర్చు పెట్టి మనందరికీ కూడా న్యాయవాదులకి న్యాయమూర్తులకి మీడియేషన్ ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు. ఇది దీని ప్రకారం ఇది సత్ఫలితాలు ఇస్తుందనే సదుద్దేశంతో మంచి ఆలోచనతో అందరూ ఉన్నాం. అందరూ అదేవిధంగా ముందుకెళ్దాం.